నీ భక్తిలో ఏమో భక్తి చెయ్యు, దాన్ని ఏమన్నా కనుక్కొని చెయ్యు. అవు నేను భక్తి చేస్తున్నా, నేను భక్తి చేస్తున్నా అంటే ఆ భక్తిలో ఏం అర్థం లేదు. ఇట్లనేనట ఒక ఊళ్ళో శ్యామనల్లా ఒక పోతి పెట్టుకున్నాడు. మన దిగిన సత్తుంటి ఊళ్ళో ఒక మహారాజు వచ్చింది ఇట్లా అని హనుమాన్ల కాడి పోతి పెట్టుకున్నాడు. పోతి నడుస్తున్నాయి. హనుమాన్ల కాడ పోతి పెట్టుకున్నాడు. పోతి పెట్టుకున్నారు. ఒక నెల సామ్నంది నిమ్మకం చేసుకున్నాడు. అయితే రోజు అలాగా పారాయణ చేయాలి ఒక గంట, 9-10 గంటల దాకా ఒక గంట చేయాలా పోవాలా. ఇట్లా కాంగా కాంగా అలాకొక జాగాలో ఏం వెళ్ళిందంటే పుస్తకాలల్లో గ్రంథంలో నువ్వు ఏం చేసినా పూజలు చేయి, పాఠాలు చేయి, నామస్మరణాలు చెయ్యు, ఒక పొద్దులు పట్టు, వ్రతాలు చేయు, యజ్ఞాలు చెయ్యి, గురువు లేనిది మోక్షము లేదు అన్న మాట ఒక జాల వెళ్ళింది. అది విచారం చేసి అరే మనము అన్నీ చేస్తున్నాం, వ్రతాలు చేస్తున్నాము, నామస్మరణాలు చేస్తున్నాం, పూజలు చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. మరి ఒక్కటే తుట్టినే కదా, ఒకటే తుట్టినే ఏమి గురు. గురు లేనితే మోక్షం లేదంటున్నాడు. మరి గురుని చేసుకోవాలా మనం? చేసుకోవాలంటే 20 మంది దాకా ఉండాలి ఇక మనం చేసుకుందాం అన్నబట్టి గురుని. మరి ఓళ్ళని చేసుకుందాం, ఒక్కోళ్ళు అత్తలు కదా బిచ్చం అడుక్కుంటా రామనామము సత్యం ఉన్నది, ఉపదేశం తీసుకోవాలా అయితేనే మోక్షం ఉన్నది అని పాట పాడుకుంటూ అత్తలు కదా బిచ్చగాడు, ఆన్ని చేసుకుందాం అనబట్టి మరి అనట్టు అర్థం చేయదు రాని అనబట్టి ఒకనాడు వచ్చింది. అరే మహారాజా మహారాజా అనబట్టి మాకు దీక్ష తీసుకున్నాడు. అరే తీసుకోవాలా, దీక్ష తీసుకునే మోక్షం ఉన్నది, లేకపోతే నీ ఏం చేసినా అది వ్యర్థం ఉన్నది. అయినా కూడా అనబట్టి జన్మం వచ్చిన దానికి దీక్ష తీసుకోవాలా, గురువు చేసుకోవాలా. మరి ఏం చేసుకుంటాం కానీ ఎట్లా చేయాలి, ఏం చేసి మాకైతే ఏం తెలియదు, ఏం లేదు అనబట్టి ఈ పుణ్యంకో వెళ్ళి ఈ పుణ్యం రండి కల్లి వీళ్ళు మరి ఏం కావాలా, ఏం మాకైతే ఏం తెలియదు, ఏమేం కావాలా, ఏమే ఎట్లా ఎట్లా ఏం లేదంటే ఒక్కొక్క దొరుకుతుంది దొడ, అమ్మకొక చీర, 10 కిలోలు బియ్యం, 10 కిలోలు గోధుమలు, 5 కిలోలు చక్కెర, ఉప్పు, నూనె అన్నీ మంచి గింత అవుతుంది. అలా కానీ అయిండొచ్చు అనుకుంటా. సరే అనబట్టి ఇక అన్నీ తెచ్చుకొని ఉన్నాడు. ఇక అప్పుడు నన్ను ఆడ వచ్చాక మారదు. ఇక వచ్చి కాళ్ళు కడిగా అంత అయిపోయా. వాళ్ళకు ఉపదేశం ఇచ్చా. 20 మంది 20 దూరాలకు ఉపదేశం ఇచ్చిండు. ఏమిచ్చిండు? రామాయణమా. రాముల కంటే గొప్ప దేవుడు లేడు, రాములే ముఖ్యమున్నాడు. రామనామం నోటకెళ్ళి యామారద్దు. అప్పుడు అందుకు మనం కూడా దగ్గునప్పుడు తిమ్మినప్పుడు రామ రామ అంటున్నాం కదా. ఆయన ఇప్పుడు ఇచ్చినప్పుడు రామ అంటున్నాం. అంటే అలా అంటే చూడు, మన బోధ గొప్పది, దీనికంటే బోధ గొప్పది లేదు. ఓళ్ళల్లో కుసుండద్దు, ఏ మతము నన్ను కుసుండద్దు, మనలో ఏ మతముని రానియద్దు, గురుకు అడ్డం తలగద్దు, గురు చెప్పిన మాటని నమ్మాలా, గురుకు అడ్డం తలగద్దు. మనం ఒక్కోని మాట వినద్దు, ఒక్కోని అందులో కుసుండద్దు, ఒక్కోని మతమన్నా కూడా పోద్దు, ఒక్కోని మోని మాట కూడా వినద్దు. కట్టేసా పోయింది ఆయన. ఇక వీళ్ళు అదే ఇక రోజు పూజలు ఏమేమి చెప్పిండో పూజలు నామస్మరణ రామ రామ అది అని తలుచుకుంటాం చేయరు. ఒకనాడు ఇక దిగ్రేశ్వర్లకి వెళ్ళి నువ్వు పోయినావు, నువ్వు అత్తోరింటికి పోయినావు. అత్తోరింటికి పోతే ఆడ టెంట్ వేసి ఆడ కార్యక్రమం ఉండా. అంటే నువ్వు అంటున్నావు ఇవే ఇయ్యపోనికి ఈడ ఏమున్నది ఏలే అని బట్టి ఒక మహారాజు వచ్చిండు బేల నుంచి. ఆ మహారాజు దిడ సత్సంగం ఉన్నది. మీ ఎప్పుడు నీకు చెప్పా మరి 9 గంటలుగా కీర్తన సార్ అవుతుంది, అప్పుడు వద్దాం మనం. పాయా తినా ఇక 9 ఎగుతున్నాయి. ఇక నీకంటున్నాను మీ ఎప్పుడు పావు 9 అవుతున్నాయి, కీర్తన ఇంత నువ్వు పోదాపా. ఏ నేను రాను బాబు, నువ్వు ఏమన్నా నేను రాను. అదే నా గురు చెప్పిండు వాళ్ళ తినద్దు.
మరి ఈడకుంటే నువ్వు నాకు మరి నేను పోతాను పోయినా. నువ్వు మంచాలే వండున్నావు కానీ చెవులు అక్కడ ఉన్నాయి. మంచాలే వండవు కానీ చెవులు అక్కడనే ఉన్నాయి. అది లౌడ్ స్పీకర్ల మాట ఇక చెవుల మీద పడుతున్నది. అయితే ఆ మహారాజు ఏమంటున్నారు, నేనంటే ఎవరిని, దేవుడు అంటే ఎవరు, సృష్టిని ఎవరిని నిర్మాణం చేసిండు, సృష్టిని ఎవరు నడిపిస్తున్నారు, బంధం అంటే ఏమి, మోక్షం అంటే ఏమి, ఇది ఎప్పటిదాకా తెలియదు. అప్పటిదాకా చేతి భక్తి కాదు, అనికి నరకమే ఉన్నది. ఇన్న నువ్వునా అరే సృష్టి ఓడి చేసిండు, ఓడి నడిపిస్తే రాములే అంటున్నాడు కదా. మరి రాములైతే రాముల కంటే ముందు సృష్టి లేకుండానా? నీకు అనుమానం వచ్చింది, రాములే సృష్టిని నిర్మాణం చేసిండంటే గురు చెప్పిండు రాములే గొప్ప దేవుడు, రాముని ఆ మరకు నువ్వు అట్లా రామనామం ఉండాలా. రాములే గొప్ప దేవుడు అన్నప్పుడు రాముల కంటే ముందు సృష్టి లేకుండా మరి ఉంది. దశరథ రాజు ఉండే కదా రాముల కంటే ముందు, మరి రాములు ఎట్లా సృష్టిని తయారు చేస్తాడు? రావనబట్టి ఈ మాట సత్యం. దీన్ని మళ్ళీ మన గురు వచ్చినాక అడుగుద్దాం అన్నబట్టి, గురు వచ్చినాక అడుగుద్దాం. పాయ ఇంటికి ఆయనకు పాయ ఇంటికి 10-20 మంది రోజు వచ్చేటోళ్ళు వచ్చిండు. అది ఒక మహారాజు అన్నాడు అనబట్టా, నేను నిన్నాను బట్టా, నేనంటే ఎవరి, సృష్టిని నిర్మాణం చేసింది ఎవరు, ఓళ్ళు నడిపిస్తున్నాడు, బంధం అంటే ఏమి, మోక్షం అంటే ఏమి, ఇవన్నీ ఇవి గుర్తయితేనే ఆడు ముక్తుడు, లేకుంటే అని బోధలు ఏం అర్థం లేదన్న మాట మాట్లాడిందంటే మనకైతే రాములే గొప్ప అన్నాడు. మరి సృష్టిని రాములు చేసిండా? రాముల కంటే ముందు సృష్టి లేకుండానా? అనేవాటి. అరే మన గురువు వచ్చినాక అడుగుదాం అనేవాటి. ఒకనాడు గురు వచ్చా, కాలు గడికి అందరు దమాయ, ఇక అందరిగా గురు వచ్చా అంటే అందరూ శిష్యులందరూ దమాతారుగా. దమాయం కాగా కాంగగా అట్లా ఇట్లా మాటలు మర్ర ఏమంటున్నాడు మరదనబట్టి ఒక ప్రశ్న ఉన్నది. అరే ఏం ప్రశ్న లేదు, అంతా మీకు ముందే చెప్పించిన. అరే అట్లా కాదు పోయి, ఒక మాట నువ్వు మాట గింత ఏమో నీకు అడిగేది అవసరం లేదు, అట్లనే ముందే చెప్పించడాన్ని నీకు అడిగేది అవసరం లేదు. అరే ఒక మాట ఉన్నది భయ్, ఏ మాట మీరు వాళ్ళదో విన్నారు, మీరు మీకు అన్న కదా వాళ్ళది వినకుండా అన్ని అన్న కదా. అరే ఏ మాట వినైతే సై అని చెప్పు, ఏమి సృష్టిని వాళ్ళు తయారు చేసిండు? అరే రాములు. మరి రాముల కంటే ముందు సృష్టి లేకుండానా, దశరథుడు లేకుండానా? అరే నేను చెప్తున్నా కదా రాములే భయ్, రాముని కంటే గొప్ప దేవుడే.
అందుకు అంతే తెలుస్తుంది ఆయనకు. రాముల కంటే గొప్ప దేవుడు లేడు. మీకు వాళ్ళు బోలదే మాట ఇన్నలు మీకు చెప్పినాగా గురుకు అడ్డం తగలద్దు అని చెప్పినా కదా, నీకు మరకం ఉన్నది. లేదు భయ్, మాకు అనుమానం ఉన్నది చెప్పులు భయ్. అరే రాములే దేవుడు అయినట్టు రాములు సృష్టిని పుట్టించిన మరి, రాముల కంటే ముందు సృష్టి లేకుండా మరి అంతే అన్నది. అరే మీరు మీకు మీ బుద్ధిని చెడగొట్టింది. నేను చెప్తున్నారా రాములే గొప్ప, దానికంటే గొప్ప ఏ వస్తువు లేదు అని చెప్తున్నా. అది చెప్తున్నా కానీ నేను కూడా నమ్ముతా, కానీ రాముల కంటే ముందు సృష్టి ఉండేనా లేకుండేనా? అరే మీకు చెప్తున్నా, మీకు అర్థం కాకండి. ఇక అట్లది ఇట్లది ఇక వాదము నడుస్తా సగం గంట ఒకటి గంట గంట అయిపోయా. అప్పుడు ఒకడు గైన్లో దుడ్డు కట్టే పట్టుకొని నిలబడ్డాడు. దుడ్డు కట్టే ఏ మహారాజని బట్టి మా ప్రశ్నది జవాబు ఇయ్యు, మంచి మాటతో ఇస్తే మంచిగా, లేకుంటే నా చేతిలో ఏమున్నా చూసిరా. మంచి మాటతో ఇయ్యు, లేదంటే నీ జవాబులే కదా. మాది ఇప్పటిదాకా ఎన్ని దోసుకున్నావు మాయ మాకిచ్చాయి. మా ఇప్పటిదాకా మా దగ్గరికి ఎన్ని దోసుకున్నావు మాయ మాకిచ్చాయి, లేదా దాన్ని జవాబు చెప్పు. అప్పుడు చెమటలు పోసి ఆయనకి చెమటలు పోసేయ అరే అనబట్ట ఇక బతికెట్లా లేదనబట్టి ఇక ఆరు విగ్రహం ఏం చేసా, అరే కరణి కరణి అనబట్టా మీరు ఆడిదాకా చేరుకున్నదే లేదు, బరబ్బరున్నాట మీ ప్రశ్న బరబ్బరున్నాట. ఇక మేము అందరికీ చెప్పం కానీ చేరుకున్నోనికి మీరు చేరుకున్న ఆడదాకా మీకు చెప్తా నేను, మీరు తిని రండి. ఇప్పుడు 9 అయింది, తిండి అలా దాటిపోయింది, తిని రండి వచ్చాను నేను చెప్తా. అరే పనిరా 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 తినేద్దా పని అడిగి వెళ్ళి ఈడుగా దొడ్డుకి వచ్చిందని డబ్బా తీసుకున్నాడు, కార్లో వాడేసాడు. అటువంటి వాళ్ళు కూడా ఇవాళ రేపు బాగా ఉన్నారు భయ్. ఆయనకి జ్ఞానం లేదు, లోకంకు చెప్పతందుకు వెళ్ళింది ఇవాళ రేపు. అందుకు జ్ఞానము లేక ఇద్దరే మునుగులు, ఆ గురువు మునుగుతున్నాడు, ఈ శిష్యులు కూడా మునుగు, ఇద్దరికి నరకమే ఉన్నది. అందుకు కబీర్ దాస్ మహారాజ్ ఏమన్నాడు, గురుని చేసుకోవాలా, పానీ పీనా చాన్కే గురు కర్నా పైచాన్. నీళ్ళెత్త అరవేసి నీళ్ళు తాగితే ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఆ తీరు గురుని కూడా పరిచయం చేసుకొని తీసుకో. ఇక రేపు ఓడి పరిచయం చేస్తున్నాడు, చేస్తున్నాడా? ఈ గురుని ఎట్లా పరిచయం?